చేసినవే? ఆ? ఏం చేసినావు ఇదంతా? వాయమ్మా, మొత్తం గందరగోళం. ఏంటి లక్కీ ఇదంతా? మొత్తం పచ్చి పులుసు ఒలక పోసింది, డబ్బాలు చిందర. ఏం పని ఇది? ఆ? జరసేపు చూడకపోతే గింతేనా లక్కమ్మా? ఏం పని ఇది? ఇట్లా జస్ట్ ఒక 10-20 నిమిషాల గింత ఘోరం చేస్తే ఎట్లా? నువ్వు ఎట్లా వచ్చినావు అసలు? నువ్వు బెడ్ పైన పడుకున్న దాన్ని ఎట్లా వచ్చినావు అంటున్నా? ఆ? నువ్వు బెడ్ పైన పడుకున్నావు కదా, ఎట్లా వచ్చినావు? ఇవంతా ఏంది ఇది చిందర? అయ్యో అయ్యో, అప్పాలా అన్ని పడేసింది. ఆ? ఏం పని ఇది? దేవుడా దేవుడా, కర్మ కాలిపోను. ఇదంతా ఏంది లక్కీ? మొత్తం ఇదిగో. ఏంట్రా లక్కీ ఇది? ఆ? ఎట్లరా లక్కీ నీతో బతికేది? ఎట్లా ఎట్లా బతకాలి చెప్పు? ఆ? ఏంది పని? ఏమోరా లక్కీ, నా నెత్తి ఖరాబ్ అవుతుంది నీతోని. ఇక్కడ ఇవన్నీ పడేసి ఎట్లా పోయినావు నువ్వు అసలు? ఇంకా నయం ల్యాప్టాప్ పడేయలేవు. అసలు ఎట్లా దిగినావు బెడ్ మీదకి వెళ్ళి? దేవుడు దేవుడా, ఇంత ఘోరం.
Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ సిచ్యువేషన్ అయితే చాలా దారుణం అయితే జరిగింది ఇంట్లో. ఏం లేదండి, జస్ట్ ఏంటంటే లక్కీ తల్లికి మెడిసిన్స్ వేసి పడుకోబెట్టేసి ఇంకా ఇంటి దగ్గర పనులు ఏమవుతున్నాయి, ఇంకా డోర్లు అవి ఇవి ఫిట్ చేసినారంటే ఒకసారి చూసేసి వద్దామని చెప్పేసి జస్ట్ హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ ట్యాబ్లెట్ వేసేసి ఇంకా పడుకుంది కదా అని చెప్పేసి సీసీ కెమెరా పెట్టేసి వెళ్ళానా. ఇంకా నేను ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు చూశాను, సీసీ కెమెరా చూశాను. అంటే ఇక్కడ ఏంటంటే ఇంకా సీసీ కెమెరా చూసేసి స్టార్ట్ అయ్యాను, అప్పుడు కూడా పడుకొనే ఉంది. మా సీసీ కెమెరా ఏంటంటే అందులో మేము మెమొరీ కార్డ్ వేయలేదన్నమాట. జస్ట్ లైవ్ చూడడానికి, ఇంకా అలా ఏం జరుగుతుంది కాసేపు చూడడానికి మాత్రమే సీసీ కెమెరా అలా చేసాము, మెమొరీ కార్డ్ యూజ్ చేయట్లేదు. అసలు నాకైతే విచిత్రం అనిపించింది ఏంటంటే అసలు అంటే ఈ మధ్యలో లక్కీ తల్లి అసలు బెడ్ పైన నుంచి లేవ్వదు, అసలు ఎలా లేచింది, అసలు లేచిందా, బెడ్ మీద నుంచి కింద పడిందా, అసలు ఒక క్షణం నాకు అసలు ఏది అర్థం కాలేదు. మైండ్ బ్లాంక్ అన్నమాట. డోర్ ఓపెన్ చేసి చూసే వరకు బెడ్‌రూమ్‌లో సౌండ్ రావాల్సింది ఇంకెక్కడో సౌండ్ వస్తుంది ఏంటి లక్కీ వాయిస్ అని చెప్పేసి వచ్చి చూసే వరకు డైనింగ్ టేబుల్ పైన ఇలా పట్టుకొని నిల్చొనే ఉంది. అప్పటికంతా ఒలకబోసేసింది. అక్కడేంటంటే కింద ఒక టానిక్ సిరప్ బాటిల్ ఉంది చూసారా? అందులో కాలుంది. అది స్లిప్ అవుతుంది కాలు. పచ్చి పులుసులో ఆయిల్ ఉంటుంది కదండీ! దాంతోడు దానికి స్లిప్ అవుతుంది. అలా పట్టుకొని గజ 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 వణుకుతుందనమాట. ఒక్కసారిగా ఆ సిట్యుయేషన్ చూసి నేను షాక్ అసలు. ఏం జరిగింది? లక్కీ ఎలా లేసొచ్చింది? అసలు నాకేమీ అర్థం కాలేదు. అసలు మైండ్ అంతా ఒక్కసారిగా బ్లాంక్ అయిపోయిందన్నమాట. ఏంటంటే వితిన్ ఒక 5 మినిట్స్ మా ఇంటి దగ్గర నుంచి నేను ఇంటికి రావడానికి జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్సే పడుతుంది. అంత స్పీడ్‌లో వస్తాను నేను. ఏంటంటే అసలు చెప్తున్నాను కదండీ! ఒక్క 5 మినిట్స్‌లో ఇంత దారుణం చేసిందసలు. నాకు ఏది అర్థం కాలేదు. అసలు ఎలా లేచిందిది? ఎలా నడుచుకుంటూ వచ్చిందా? బెడ్ పై నుంచి పడిపోయిందా? బెడ్ మీదకెళ్ళి లేచి నడుచుకుంటూ వచ్చిందా? అస్సలు ఏది అర్థం కాలేదన్నమాట. ఏమో కొన్ని కొన్ని సార్లు ఈ సిట్యుయేషన్ అన్నీ చూస్తే నిజంగా ఎందుకు బతుకుతున్నాము? ఇదంతా ఏంటి దారుణము? అసలు నాకైతే అసలు మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. నేనైతే ఏ పిచ్చిదాన్ని అయిపోతున్నాను నిజంగా చెప్తున్నాను. లక్కీ ఎప్పుడు ఇలా హైపర్ యాక్టివ్ చేయదు. కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో అలా చేస్తా ఉంటది. బట్ అది కూడా 1 వీక్ 10 డేస్ చేస్తది. ఆ టైంలో మనకు అసలు ఎంత పేషెన్స్‌గా ఉందాం అనుకున్నాం గానీ ఇది ఇలాంటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది. కొన్నిసార్లయితే నాకే పిచ్చెక్కిపోతుంది. అసలు ఏమైపోతానో ఏమో! ఇదంతా నెత్తి ఖరాబ్ అయిపోతుంది. మామూలు టార్చర్ కాదు. అంటే ఒకటండి, పాపం ఆమెకు నోరుంటే ఈ నొస్తుంది, అది నొస్తుంది మమ్మీ ఇక్కడ ఈ ప్రాబ్లమ్ అని చెప్పేసి అట్‌లీస్ట్ అలా చెప్పినా కానీ మనం దాని తగ్గట్టు మెడిసిన్స్ ఏదో ఒకటి చేస్తా ఉంటాం. బట్ ఇక్కడ అలా కాదు. తనకి ఏం ప్రాబ్లమ్ అయితుందో అర్థం కాదు. కడుపు నొస్తుందా? తలనొస్తుందా? ఇంకొకటా? ఇంకొకటా? ఏది అర్థం కాదన్నమాట. బట్ మాకనిపించింది ఏంటంటే ఇలా కొన్ని కొన్ని సార్లు ఇలా హైపర్ యాక్టివ్ అయినప్పుడు అది కడుపు నొప్పో, ఇంకోటో ప్రాబ్లమ్ అయితే కాదనే అనుకుంటాము. చూపించాము ఇంతకుముందు కూడా మేము. స్కానింగ్ చేయించాము. కడుపు నొప్పి అలా ఏమైనా ప్రాబ్లమ్ ఉందా అని చెప్పేసి స్కానింగ్ చేయించాము. అవన్నీ ఏం ప్రాబ్లమ్ లేదు. అదంతా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అలాంటి ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. బట్ చాలామంది లాస్ట్ వీడియోకి చాలా చాలా సజెస్ట్ చేశారు. చాలా కాంప్లిమెంట్స్, కామెంట్స్ చేశారు. కానీ నేను వేటికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. నాకు వీటితోనే సరిపోతుంది అసలు. ఇంట్లో పనులు, లక్కీని చూసుకోవడము, నాకు ఫుల్ హెడేక్, నెక్ పెయిన్ చాలా ఎక్కువైపోతుంది అసలు. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే లక్కీ తల్లి పడుకొని ఉంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేదంటే నా వాయిస్‌లో బ్యాక్‌గ్రౌండ్ నాయిస్ అంతా లక్కీ తల్లిదే ఉంటది. బట్ ఏంటో కోలుకోవడానికి ఒక 2, 3 రోజులు పడుతది. కానీ ఇంకా అంతలోపు మనకు ఓపిక ఉండాలి కదండీ. నార్మల్ కిడ్స్ కొన్ని కొన్ని సార్లు విసిగిచ్చినప్పుడే వాళ్ళ పైన విరుచుకొని ఏదో ఒక చేయి చేసుకుంటూ ఉంటాం కదండీ. బట్ ఎంత అన్నా కానీ ఎంత ఓపిక ఎట్లా తెచ్చుకున్నా కానీ కొన్ని కొన్ని సార్లు కోపం వచ్చేస్తుంది కదండీ. ఏం చేద్దాం, మనుషులం కదా! సో అలాగా.
ఇంకెన్నెన్ని చేస్తుందో, ఎన్నెన్ని చూడాలో నాకైతే అదే టెన్షన్ అయిపోతుంది లక్కీ గానితోని. కానీ ఒక్కటేంటంటే తలకేం తాగలేదు అసలు, పర్లేదు అనిపించింది నాకైతే, అదొకటి హ్యాపీ అనిపించింది. పర్లే ఒలకపోసినా కానీ ఒక హాఫ్ అన్ అవర్లో ఇదంతా క్లీన్ చేసుకుంటాంలే, కానీ తనకెక్కడ తగలలేదు అనేది అదొకటి హ్యాపీనెస్ అనిపించింది. ఇంకంతే. ఇంకెక్కడన్నా తలగో కాలో చెయ్యి విరిగితే ఇంకా లేనిపోని టెన్షన్, అదొక హెడేక్ అయిపోతుండే, మామూలు టార్చర్ కాదు అసలు. ఇప్పటికీ ఇంత కొంత కొంత నడిచినా కానీ ఇలా చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఇంకా మొత్తానికి బెడ్కే పరిమితం అయితే ఇంకా అది చెప్పలేని టార్చరు, ఆ బాధ మాటల్లో చెప్పలేనిదన్నమాట. బట్ ఏం చేస్తామండి, ఏదో ఒకటి దేవుడు కొంచెం అట్లీస్ట్ ఆమె హ్యాపీగా ఉండేటట్టు నేను ఎంత బాధన్నా భరిస్తా, తిట్టుకుంటునో కొట్టుకుంటునో ఏదో ఒకటి ఓపిక తెచ్చుకొని చేస్తూ ఉంటాను. కానీ అట్లీస్ట్ ఆమెకు కావాల్సింది ఇది అది, కొంచెం పెయిన్స్ వస్తున్నాయి, అదో నొప్పో ఇదో నొప్పో తిండో తిప్పలో ఏదో ఒకటి చెప్తేనైనా, అది కొంచెం చెప్తేనైనా హ్యాపీగా తృప్తిగా ఉంటుండే. బట్ అవన్నీ ఏది లేదు కదా, పాపం ఏం బాధ అవుతుందో చెప్పలేని సిచ్యువేషన్స్. ఈ డాక్టర్స్ ఉన్నా కానీ ఈ డాక్టర్స్ ఏంటో దానికి తగ్గ ట్రీట్మెంట్ లేదు. నాకైతే టార్చర్ అయిపోతుంది నిజంగా. ఇంక అట్లీస్ట్ ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోతుండు, మా వారేమో ఇంటి దగ్గర పనులు చూసుకోవడానికి వెళ్తుండు, నేనే ఎటు కాకుండా ఉన్నానన్నమాట. ఇంట్లో ఈ తలనొప్పి భరించలేక నాకైతే అసలే మామూలుగా కొంచెం జర్నీ చేసినా కొంచెం అంటే ఏదన్నా కొంచెం ఎక్కువగా ఆలోచిస్తేనే హెడేక్ అయిపోతుంది. బట్ ఈ సిచ్యువేషన్లో ఏంటంటే పాపం ఆమె అరిచి అరిచి ఆమెకి ఏం నొప్పి అవుతుందో, నాకు ఆ లొల్లికి నాకు అసలు ఈ అరుపులు ఇవన్నీ అసలు పడనే పడదు. ఇంకా దానికి తోడు నాకు కొంచెం హెడేక్, ఇంకా నెక్ పెయిన్ మీ అందరికి తెలిసిందే కదా. అస్సలు మెడలు అంటే విరిగిపోయేంత మెడలు, అసలు తలకాయ మీద మెడలు ఎందుకున్నాయి అంత మెడలు నొప్పి, హెడేక్ అస్సలు భరించలేకుండా నేనైతే అంత ఇబ్బంది పడిపోతున్నా నేను నిజంగా. ఇంకెన్ని రోజులు ఈ తిప్పలు కానీ అర్థం అవ్వట్లేదు. కానీ మామూలు టార్చర్ కాదు నిజానికైతే, అస్సలు ఓపిక లేదు నాకు, మామూలుగా కాదు. ఇదంతా క్లీన్ చేసి తూడ్చి ఆ డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసి మాఫ్ వేసి ఇదంతా చేసే వరకు ఒక గంట టైం అన్నమాట, మామూలు కాదు. మొత్తం ఒలక పోసింది అక్కడ ఇక్కడ మొత్తం చార్జర్ వైర్స్ నుగ్గి. నా ఇంకో నేను 2 ఫోన్లు యూజ్ చేస్తాను కదా, ఇంకో ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళాను. ఆ ఫోన్ డైనింగ్ టేబుల్ పైన ఛార్జింగ్ పెట్టేసి వెళ్ళాను అన్నమాట. అదంతా కూడా వచ్చి చూసే వరకు మొత్తం ఇట్లా పచ్చి పులుసులో స్విమ్మింగ్ చేస్తూ ఉంది నా ఫోన్ అయితే. అసలు రాగానే అది క్లీన్ చేసి కొంచెం ఎండకు పెట్టేసి ఏంటి ఏమని చెప్తానండి, ఒకటా రెండా మామూలుగా చెప్పేటప్పుడు వాయిస్ ఇది నిన్న జరిగింది, కాకపోతే ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అలా ఉంది నా సిచ్యువేషను. బట్ ఏం చేస్తామండి, వాళ్ళు కూడా కావాలని చేయట్లేదు కదండి, వాళ్ళకు కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటేనే ఇలా బిహేవ్ చేస్తారు. లక్కీ తల్లి పైగా ఎప్పుడు చేయదు, కొన్ని కొన్నిసార్లు ఇక అలాగా చేస్తూ ఉంటుంది. బట్ ఏమో ఇంకేమేం చేయాలో ఇంకెన్ని చూడాలో అర్థం అవ్వట్లేదు నాకైతే. నిజంగా చెప్తున్నా కదండి, టార్చర్ ఇదంతా నాకొక్కదానికే కాదండి, స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో టార్చర్ అన్నమాట. బట్ ఏంటో దేవుడు మంచి వాళ్ళకే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటాడంటారు కదండి. నిజానికైతే ఏమో ఇంకా అదంతా మెడిసిన్స్ ప్రాబ్లమా? వాళ్ళ హెల్త్ ఇష్యూసా? ఇంకా ఇంకా వేరే ఏమన్నానా? ఇంకా చెప్పొద్దు. ఒక్కరోజు బయటికి తీసుకెళ్ళానో లేదో గిన్ని టార్చర్ అనుభవిస్తున్నాను నేనైతే. ఇంకా చెప్తున్నాను కదండీ! మనుషులు కళ్ళు అలా ఉంటాయి. మన పైన ఎప్పుడు ఒక దృష్టి వేస్తూనే ఉంటారు. ఈ మనకు కొంచెం ఏవో అందరికీ ఉంటాయి సమస్యలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అండి. ఏం చెప్తాం ఇంకా. కొందరైతే మన మీద సీసీ కెమెరా కళ్ళ నిఘా పెట్టుకొని ఉంటారన్నమాట. వాళ్ళు ఎదగరు, ఇంకొకళ్ళని ఎదగనియ్యరు. ఎప్పుడూ ఒకళ్ళ ఏడుపు మన పైన ఉంటూనే ఉంటది. పర్లేదు ఏం చేద్దాం, ఓపికున్నన్ని రోజులు అవి ఇవి అన్నీ భరించుకుంటూ వెళ్ళిపోవాలి. బట్ నేనైతే ఒకటే కోరుకుంటున్నాను దేవుణ్ణి, లక్కీ తల్లి క్యూర్ అవ్వాలి ఎంతో కొంత. ఇవన్నీ క్యూర్ కాకపోయినా అట్‌లీస్ట్ వాటన్నిటిని ఎదుర్కొనే శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని అయితే ఒకటైతే కోరుకుంటున్నాను నేను డైలీ అయితే. నేను ఆరోగ్యంగా ఉంటేనే లక్కీ తల్లిని చూసుకునేది కదండీ. ఎవరు చూసుకుంటారు? మనంత తల్లి చూసుకున్నంత ఓపిక ఎవరు చూసుకుంటారు? మా ఆయన కూడా చూసుకోలేరు ఇంత ఓపిక. 1, 2, 2 అవర్స్ అట్లా ఉంటేనే విసిగిచ్చి ఏదో అబ్బా! ఎట్లా ఇదంతా భరించలేక బయటికి ఏదో ఒక పని ఉందని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. బట్ మదర్ అలా కాదు కదండీ. పిల్లలు ఎలా ఉన్నా కానీ వాళ్ళను హ్యాపీగా చూసుకోవాలి, వాళ్ళని హెల్తీగా చూసుకోవాలి. ఇవన్నీ మెయింటెనెన్స్ చేయాలంటే యాజ్ ఏ మదర్‌గా చేయక ఇవన్నీ తప్పదన్నమాట. బట్ ఇంకా రాగానే నేనైతే ఎక్కడికి వెళ్ళిపోయిందని చూస్తున్నా లక్కీని. అరుస్తూనే ఉంది పక్కన. నేను నా వైపు కెమెరా పెట్టాను. ట్రైపాడ్‌కి పెట్టేసి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను కాబట్టి మీకు కనిపించట్లేదు. బ్యాక్‌గ్రౌండ్‌లో నాయిస్ ఉంది. అదంతా కూడా తీసేసి నేను కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎందుకంటే సాంగ్స్ వింటా ఉంది లక్కీ తల్లి. లక్కీ తల్లికి ఇష్టమైన సాంగ్స్ కొంచెం ఎంతో కొంత కొంచెం అలా నేను కొంచెం రిలాక్స్ అవ్వడానికి కొంచెం సాంగ్స్ పెడుతూ, దానికి ఇష్టమైన మూవీస్ కొంచెం పెడుతూ అలా రిలాక్స్ కొంతలో కొంతైనా. ఊరికనే ఏడుస్తూ ఉంటే ఆమె కూడా ఇంకా హైపర్ యాక్టివ్ ఎక్కువ అయిపోతది కదా! అలాగని చెప్పేసి సౌండ్ అంతా కూడా కొంచెం మ్యూట్‌లో పెట్టేసి దానికి కొంచెం అలా సౌండ్ మ్యూజిక్ అంటే లక్కీకి ఇష్టం కాబట్టి అలా పెడుతూ ఉంటాను. బట్ ఫైనల్‌గా ఇదంతా క్లీన్ చేసి మొత్తం కూడా తూడ్చేసాను. డైనింగ్ టేబుల్ పనిలో పనిగా ఇంకా ఎలాగో క్లీన్ చేశాను కదా అని మొత్తం కింది నుంచి మొత్తం పై వరకు అంతా క్లీన్ చేశానన్నమాట. బట్ ఏం చేస్తామండి, పాపం అరుస్తూనే ఉంది. దానికి కూడా ఏమేమి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో ఇంకేమో ఏమో అర్థం కాకుండింది నాకైతే. ఇంకా మొత్తం ఇంకా ఇంటి దగ్గరకు వచ్చి ఇదంతా క్లీన్ చేసిన తర్వాత లక్కీ తల్లిని కూడా మంచిగా స్నానం చేయించాను. ఈ క్లీనింగ్‌కి ముందే దానికి మొత్తం ఇంకా బట్టలన్నీ కూడా మొత్తం స్నానం చేయించే పోయాను కదా! మొత్తం కింది నుంచి పై వరకు మొత్తం పచ్చి పులుసే పోసుకుంది. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని కూడా ఫ్రెష్‌గా చేయించిన తర్వాతనే ఇదంతా క్లీన్ చేసి స్టార్ట్ చేసిన నేనైతే. ఇదండి, మీకు కొన్ని కామెంట్స్‌కి అయితే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఇప్పటికే మెంటల్ టెన్షన్‌లో ఉన్నాను. మీ support and blessings thank you so much. అందరికీ పేరు పేరున thank you. Thank you for watching.